బీటీవీ, ఇది మీ టీవీ.
గారికి, సత్య గారికి, అందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తున్నాను. మీరు చేసిన సహాయానికి నేను ఎంతో మీకు రుణపడి ఉన్నాను. మీకు అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా నానిబాబు మాకు ఈ సహాయం చేసినందుకు మేము ఎంతో సంతోషించున్నాము. ఎంతో బాధల్లో మమ్మల్ని హాస్పిటల్ తీసుకొచ్చి అడ్మిట్ చేసి సహాయం చేశాడండి నానిబాబు అనే అబ్బాయి. ఆ అబ్బాయికి మేము ఎంతో రుణపడి ఉన్నాము. jana sena party వాళ్ళు కూడా మాకు సహాయం అందించినందుకు, 2 నెలలు సహాయం చేసినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మా సతీష్కి పవన్ కళ్యాణ్ లాస్ట్ కోరిక పవన్ కళ్యాణ్ గారిని చూడాలని ఆశపడుతున్నాడండి. ఆయన మాకు, మేము 4 సంవత్సరాల నుంచి ఆయన కోసం తిరుగుతున్నాము. ఆయన మాకు కలవడం లేదండి. మేము లాస్ట్ చనిపోయే స్థితిలో ఉండగా మాకు సిద్ధార్థ గారు ఎంతో సహాయం చేశారండి. వాళ్ళకి మేము చాలా రుణపడి ఉన్నాము. మాకు మాత్రం
సిద్ధార్థ, సత్యన్న, సత్యరెడ్డి,
శశాంక్.
శశాంక్ అన్నకి ప్రత్యేకంగా రుణపడి ఉన్నాం.
అందరికీ చేసిన అందరు మాకు సహాయం చేసిన వాళ్ళందరికీ మేము ఎంతో రుణపడి ఉన్నాము.
వీళ్ళు చేసిన వాళ్ళకు కూడా చేసిన.
అలాగే మేము హాస్పిటల్లో ఉన్నాళ్ళు మా అబ్బాయిని లేవనెత్తండి, మీకు ఎంతో రుణపడి ఉంటాం మేము. నాకు ఈ తల్లి కోరిక మీరు తీర్చాలండి. మేము ఎంతో చనిపోయేదన్న స్థితిలో ఉండగా మమ్మల్ని నానిబాబు అనే అబ్బాయి తీసుకొచ్చి మాకు ఈ సహాయం చేసినందుకు ఆ అబ్బాయికి మేము ఎంతో రుణపడి ఉన్నాము. మీరు jana sena party వాళ్ళు కూడా మాకు స్పందించి మాకు ఈ సహాయం అందజేయాలని మేము కోరుకుంటున్నాము.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.